Welcome to Metro Udayam News. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం అయ్యప్ప కాలనీ మాధవసాయి గార్డెన్ హాల్లో కేశవపట్నం జెడ్పీహెచ్సి 98-99 సంవత్సర పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు 80 మంది హాజరై ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. అలనాటి విద్యార్థులు మాట్లాడుతూ గురువులు నేర్పిన విద్యాబుద్ధులతో అభివృద్ధి చెందామన్నారు.
శ్రీనివాస్. మేము ఉండేది కోరుట్ల. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి పేరు మైత్రేయ, ఎయిత్ క్లాస్. చిన్న అబ్బాయి పేరు మాన్విత్, సిక్స్త్ క్లాస్. నేను హౌస్ వైఫ్.
అల్లులం.
స్కూల్ రాములు.
స్కూల్ రాములు. హాయ్ ఫ్రెండ్స్, గురువుగారికి అందరికీ నమస్కారం. సార్, మేము రాములు అల్లులం, అటెండర్ రాములు అల్లులం. అందరికీ ధన్యవాదాలు. మేమిద్దరం మున్సిపల్ కార్పొరేషన్లో ఆఫీస్లో. హాయ్ ఫ్రెండ్స్, ఒక నిమిషం వినండి. మామ, మామ, ఒక్క నిమిషం మామ. మేమిద్దరం ఒకటే కార్పొరేషన్లో ఇద్దరం వర్క్ చేస్తున్నాం.
మున్సిపల్ కరీంనగర్, కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో. ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే మేమిద్దరం అన్నదమ్ములు ఒకటే ఏరియాలో, ఒకటే డివిజన్లో, అండ్ డివిజన్లో అందరం మేమిద్దరం ఒకటే. మా చేతి కింద 62 మంది పనిచేస్తారు. అండ్
1 నుంచి 30 డివిజన్ల వరకు నేను చూసుకుంటాను. 31 నుంచి 60 డివిజన్ల వరకు లక్ష్మణ్ చూసుకుంటాడు. సో
ఓకే మామ్స్, అందరికీ మీ అందరినీ చూస్తుంటే నాకు ఎక్కలేని సంతోషం వస్తుంది. అండ్ ఓకే, చెప్పుకోలేనంత సంతోషం. మా వైఫ్ పేరు నా పేరు లక్ష్మణ్, సుంకర్ లక్ష్మణ్. మా వైఫ్ పేరు లలిత. నా పాప పేరు అస్మిత, అస్మిత పటేల్. నా బాబు పేరు మౌనిష్ పటేల్. అండ్ పాప నైన్త్ క్లాస్, బాబు సెవెంత్ క్లాస్, వివేకానంద రెసిడెన్సీ, బీఎస్సీ చదువుతారు. ఓకే, I'm happy. మీరు సుధా హ్యాపీగా ఉండాలని నా కోరిక. అండ్ ఇక రమేష్ మాట్లాడాలని.
హలో ఫ్రెండ్స్, రమేష్. రామ్ లక్ష్మణ్ అంటే మన దాంట్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఓకే, ప్లస్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఇదే ఉత్సాహం, అవునా కాదా? Yes or no? Okay, so మనందరం అందరూ ఒక్కొక్క స్టేజ్లో ఉన్నాం, అవునా కాదా? కావున అందరం మంచిగా ఉండాలి, అందులో మనం బాగుండాలి. ఓకే సార్, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు సార్. రమేష్.
ఫ్యామిలీ పేరు, ఫ్యామిలీ పేరు.
My wife పేరు కవిత. మా పాప ఫస్ట్ పెద్ద పాప 10th class చదువుతుంది, ఐఐటి, ఆల్ఫోర్స్ స్కూల్. ఓకే, మా బాబు అశ్విత్ సెవెంత్ క్లాస్, ఐఐటి, ఆల్ఫోర్స్.
సో పిల్లలు, డాడీ మీరు ఎక్కడ చదువుకున్నారు అని అన్నారు. కేశవపట్నం మా వైఫ్తోని మా పిల్లలతోని 3 టైమ్స్ వచ్చిన. మా పాప, డాడీ మీరు ఏ స్కూలు, ఎక్కడ, ఏంది, మీ ఫ్రెండ్స్ ఎక్కడ అని అన్నారు. మేము మా ఇంటికి పోవాలంటే ఇట్లనే సైదాపూర్. ఓకే, ఇట్లా పోయినప్పుడు ఒకరు ప్రత్యేకంగా ఆటో తీసుకొని ఫస్ట్ టైం అంటే హైదరాబాద్లో ఫస్ట్ నేను ఉన్నా. హైదరాబాద్లో ఉన్నాక నాకు ఇక్కడికి మన డిప్యూటీ మేయర్ చల్లా హరిశంకర్ నన్ను ఇక్కడ తీసుకొచ్చారు కరీంనగర్. అప్పుడు నేను ఆర్టీఓ డిపార్ట్మెంట్లో చేస్తున్నా. అక్కడ 11 ఇయర్స్ 12 ఇయర్స్ నేను హైదరాబాద్లో ఉన్నా. అయితే ఇక్కడ తీసుకుపోయినప్పుడు ప్రతి ఒక్కరిని చూసిన, కానీ నేను వచ్చినప్పుడు ఆగా ఒక్క ఫ్రెండ్స్ కూడా ఎవరు లేరు. ఏది డాడీ మీ ఫ్రెండ్స్ అంటే వీళ్ళందరూ చూసుకుంటూ వచ్చినా, ఇక్కడ ఇక్కడ చదివినా అని చెప్పిన. ప్రజెంట్ ఈరోజు మా పాప వస్తానని అనుకున్నానా, నేను కొంచెం మాట్లాడుతూ.